Welcome to. ఈరోజు అమ్మవారు ప ఇది నవరాత్రులు కాబట్టి నేను పొంగల్ చేపిన కట్ట పొంగలు. ఒక చిన్న కప్పు అంతా పెసరపప్పు వేసి దోరగా వేంపుదన్న. ఒక బౌల్లోకి తీసుకో, ఆ గిన్నె పెట్టుకుందాం. అమ్మవారికి పెట్టుకున్న గిన్నె పెట్టుకుందాం, దాంట్లో వేసుకుందాం. వాటర్ ఎంత కావాలో గిన్నెలో నాలుగు వంతులు పోసుకుంటే మెత్తగా కావాలంటే నాలుగు వంతులు పోసుకోవాలి. బియ్యం ఒక కప్పు, సగం పెసరపప్పు, అది కూడా కడుక్కొని చేసుకుందాం. మంచిగా కలిపి మూత పెడదాం, మెత్తగా ఉడకాలి. పెసరపప్పు బియ్యం రెండు మూత పెడదాం. మళ్ళీ తీద్దాం. చూడు మగ్గిందండి దగ్గరికి, ఇంకా మంచి మెత్తగా అవ్వాలి, అప్పుడే బాగుంటుంది. పొడి పొడిగా ఉంటే బాగుంటుంది కట్ట పొంగలు, మెత్తగా ఉండాలి. ఇంకా ఒక ఐదు పది నిమిషాలు మళ్ళీ మూత పెట్టి పెడదాము. నీళ్ళన్నీ ఇనికిపోవాలి మంచిగా మెత్తగా. మంచిగా అయిపోయింది చూడండి, దగ్గరకు అయిపోయింది, మెత్తగా అయిపోయింది, మంచిగా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు మూత పెట్టి కడాయి పెట్టుకుందాం, పక్కకు పెట్టుకుందాం. పక్కకు పెట్టుకుని ఇప్పుడు కడాయి పెట్టుకుందాం. ఒక రెండు స్పూన్లంతా నెయ్యి వేసుకుందాం. నెయ్యి అయినా వేసుకోవచ్చు ఉంటే, లేకపోతే నూనె వేసుకోవచ్చు, మీ ఇష్టం అది. నేనైతే నెయ్యి ఉంది కాబట్టి నెయ్యి వేసుకుంటున్నాను ఒక రెండు స్పూన్లు. జీడిపప్పులు వేసుకుంటున్నా ముక్కలు ఒక పది జీడిపప్పులు. జీలకర్ర వేసుకుంటున్నా ఒక స్పూన్. మిరియాలు వేసుకుంటున్నాను, దంచకుండా అట్లనే వేస్తున్నా, బాగుంటుంది. చిన్న చిన్నగా అల్లం ముక్కలు వేస్తున్నా. మంచిగా దోరగా వేంపుతాం, మంచిగా దోరగా వేంపాలి. అమ్మవారికి చాలా ఇష్టము. కరివేపాకు వేసుకుందాం. మంచిగా దోరగా వేంపాను. నేను పొరపాటున సాల్ట్ మర్చిపోయినా, ఇప్పుడు వేస్తున్నా, మీరు ముందే వేసేయండి. నేను మర్చిపోయినానండి హడావుడిలో, మీరు ముందే వేసుకొని. నేనైతే ఇప్పుడు వేసినా ఏం కాదు, కలిపేసి ఆ పోపు వేస్తే అయిపోతుందండి. ఎందుకంటే నేను ఫస్ట్ వేయాల్సి ఉంటే నేను మర్చిపోయినా కాబట్టి మీరు పప్పు వేసేటప్పుడు బియ్యం వేసేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసేయండి, సరిపోతుంది. కొంచెం పక్కకు తీసి పెట్టుకుందాం, ఎందుకంటే గార్నిష్ చేసే కొంచెం కావాలి కాబట్టి నేను పక్కకు తీసి పెట్టుకుని ఇది మొత్తం కలిపేస్తున్నా. మంచిగా కలుపుకుందాం. నెయ్యి అన్నీ వేసినా కాబట్టి జీడిపప్పు అవన్నీ కలగాలి కాబట్టి మొత్తం కలుపుదాము. మొత్తం కలవాలి, అప్పుడే బాగుంటుంది. మెత్తగా టేస్ట్గా ఉండి చిన్నపిల్లలు ఇంకా పెద్దవాళ్ళ దాకా చాలా బాగుంటుంది తినడానికి. దేవునికి ఎంతో ఇష్టమైన కట్టె పొంగలండి ఇది. ఈరోజు ఈ వారం అంతా తొమ్మిది రోజులు నవరాత్రులు అంటారు కదా, రోజుకు ఒక్కొక్కటి వెరైటీ చేసి పెడతాను. నేను కట్టె పొంగల్ చేసిన ఫస్ట్ రోజు కాబట్టి దేవునికి నా ఇష్టమైన కట్టె పొంగల్ చేసినానండి. మీరు కూడా ఎలా ఉందో ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.